హాయ్ ఎవరివన్, ఇదైతే శనివారం రోజు తీసిన వ్లాగ్. శనివారం ఉదయం అయితే జొన్నలతో అయితే దోశలు వేసా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయి. ఇంకోసారి చాయ్ కూడా పెట్టేసా. తర్వాత అయితే ఇక్కడ సామాన్లు అయితే తోముకుంటున్నాను టిఫిన్ అయిపోయిన తర్వాత. ఇలా సామాన్లు అన్నీ తోమేసిన తర్వాత పక్కకైతే పెట్టేసుకొని తర్వాత మిగతా పనులు అయితే చేసుకుంటాను. తర్వాత అయితే ఇక్కడ బట్టలు ఉతకడం అయితే స్టార్ట్ చేస్తాను. బట్టలు ఉతకడం కూడా సామాన్ల తర్వాత బట్టలు అయితే ఉతికేసి గ్యాస్ అంతా క్లీన్ చేసుకుంటున్నాను. గ్యాస్ గ్యాస్ కట్ట మొత్తం అయితే నీట్గా క్లాత్ అయితే తుడిచేసుకుంటాను, నీట్గా అవుతుంది ఇలా అయితే. ఇక్కడైతే ఇల్లంతా దులిపేసా ఒకసారి, అందుకనే రెండోసారి అయితే కసు చేసుకుంటున్నాను నీట్గా. కసు ఉడిచిన తర్వాత అయితే తడిగుడ్డ పెట్టేస్తున్నాను. మొత్తం ఇల్లంతా మాప్ పెట్టేసి మొత్తం అయితే తుడిచేస్తున్నాను. అన్నీ అయ్యేసరికి నా టైం అయితే ట్వెల్వ్ థర్టీ అయింది ఈరోజు. మధ్యాహ్నం లంచ్లోకి అయితే ఇక్కడ దొండకాయ కర్రీ చేస్తున్నాను కోకోనట్ ఆయిల్తో. మధ్యలో ఆకలి అయితే రెండు కేరళ బనానాస్ తింటున్నాను. ఇంకొక సైడ్ అయితే కర్రీ కోసం అయితే దొండకాయలను అయితే మంచిగా ఫ్రై చేసుకోవడం కోసం అయితే పొయ్యి మీద కడాయి పెట్టి అందులో ఆయిల్ వేసి దొండకాయలు వేసేసి వాటిని అయితే బాగా వేగడానికి అయితే పెట్టేసుకున్నాను. తర్వాత అయితే పెరుగు చారు చేసుకోవడం కోసం పెరుగును కూడా ఒక గిన్నెలోకి తీసుకొని దాన్ని కొంచెం వాటర్ వేసి చిలికేసి పక్కకు పెట్టుకొని దానికి కావాల్సిన పోపు కూడా వేసేసి పెరుగు చారు కూడా రెడీ చేసుకున్నాను. ఇలా రెడీ అయిపోయింది దొండకాయ కర్రీ, పెరుగు చారు, వేడివేడిగా అన్నం అయితే మధ్యాహ్నానికి రెడీ అయిపోయింది. ఇది మధ్యాహ్నం లంచ్ కోసం అయితే చేశాను నేను, మళ్ళీ సాయంత్రంగా చేసుకోవాలి. ఈ మధ్యలో కొంచెం టైం దొరికితే కొత్తిమీర, కరివేపాకు వీటిని కూడా బాక్సుల్లోకి అయితే సర్దేసుకున్నాను, తెచ్చి నుంచి చేయలేదని చెప్పేసి. తర్వాత అయితే ఇక్కడ చికెన్ ఒక గిన్నె ఒక దాంట్లోకి అయితే వేసుకొని లంచ్ టైం అయిందని చెప్పేసి కడగట్లేదు దాన్ని. చికెన్ మట్టి పాత్రలో వేసేసి మంచిగా దాని నిండా వాటర్ నింపేసి అయితే పక్కకు పెట్టుకుంటున్నాను, ఎందుకంటే సాయంత్రం కడుక్కోవచ్చు అని చెప్పేసి అయితే దాంట్లో వాటర్ వేసేసి పక్కకు పెట్టేసుకున్నాం. తర్వాత అయితే ఇక్కడ లంచ్ అయిపోయింది, కొంచెం సేపు నిద్ర కూడా అయిపోయింది. తర్వాత లేస్తే ఫోర్ ఫోర్ అవుతుంది. ఇప్పుడైతే సామాన్లన్నీ కడిగేసుకున్నాం మధ్యాహ్నం. ఇలా కడిగేసుకున్న తర్వాత ఇంకో ఒక సైడ్ పాలైతే పెట్టేసుకుంటున్నా సాయంత్రం చాయ్ కోసము, ఇంకో సైడ్ చాయ్ కూడా పెట్టేసుకున్నా. చికెన్ అయితే తీసుకొని వెళ్ళిపోయా కడగడానికి, అప్పుడు వాటర్ వేసి పెట్టా కాబట్టి చికెన్ అయితే నీట్గా కడిగేసి ఉప్పు వేసి రెండుసార్లు కడిగేసి దాన్ని తీసుకొచ్చేసి హాఫ్ చికెన్లో అయితే ఉప్పు, కారం, పసుపు వేసి కలిపేసి పెట్టేసుకుంటున్నాను కర్రీ కోసం మ్యాగ్నేట్ చేసి. ఇంకోసారి రైస్ కూడా కడిగేసి పెట్టేసుకున్నాను. ఈలోగా చాయ్ కూడా అయిపోయింది.
తర్వాత అయితే ఇక్కడ గోధుమ పిండి, ఇది ఒక్కొక్క పిండి ఏ చేయాలనుకు ముందు అన్నీ రెడీగా పెట్టుకుంటే ఈజీగా అవుతుంది. ఒకసారి గోధుమ పిండి, కొంచెం శనగపిండి, బియ్యం పిండి, మూడు వంటలు అయితే చేస్తున్నాను ఇప్పుడు నేను. వాటి కోసం అయితే పిండిలన్నీ తడుపుకుంటున్నాను. ఫస్ట్ అయితే పిండిల్లో కావాల్సిన ఉప్పు, పసుపు ఇలాంటివన్నీ వేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత ఒక్కొక్క దాంట్లో కొంచెం వాటర్ వేసి అయితే కలిపేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ అయితే గోధుమ పిండిలో కొంచెం వాటర్ వేస్తూ గోధుమ పిండి ముద్దనైతే రెడీ చేసి పెట్టుకున్నాను పూరీల కోసం. తర్వాత ఇది బజ్జీల కోసం అయితే బజ్జీల పిండిని కూడా కలిపేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత వేడి వాటర్ కాసేసి మురుకుల కోసం అయితే వేడి వాటర్ కాసి ఆ పిండిని కూడా మంచిగా కలిపేసి, అది బాగా వేడిగా ఉంటుంది కాబట్టి కొంచెం సేపు అలాగే ఖర్చుతో కలిపేసి మూత పెట్టేసి అయితే పక్కకు పెట్టుకుంటున్నాను. ఇలా పక్కకు పెట్టుకుని అంటే అది మంచిగా నానుతుంది. కొంచెం సేపు అయిన తర్వాత దాన్ని కలిపేసేసి మురుకులు అయితే చేసుకోవచ్చు. ఇక్కడైతే చికెన్ చేయడం కోసం అయితే స్టార్ట్ చేసాను. ఇప్పుడు చికెన్ చేయడం కోసం అయితే ముందుగా ఉల్లిపాయ, టమాటా అలాంటివి కట్ చేసుకుంటాను నేను ఎప్పటిలాగే. అన్నీ కట్ చేసుకొని వాటిని వేయించుకోవడం కోసం బాండిని కూడా పెట్టేసుకుంటున్నాను ఇంకో సైడు. ఇలా టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసుకోవడం అయిపోయిన తర్వాత పొయ్యి మీద కడాయిలో కొంచెం ఆయిల్ వేసి ఉల్లిపాయ అయితే వేయించుకుంటున్నాను. ఉల్లిపాయ, రెండు టమాటాలు, కొంచెం కాజు వేసి దాన్ని మిక్సీ బట్టి చికెన్ చేసుకోవాలి. చాలా బాగుంటుంది ఈ పేస్ట్తో chicken curry చేస్తే. ఉల్లిపాయ ఏ వేగేలోగా అయితే ఇక్కడ టమాటాలను కూడా కట్ చేస్తున్నాను నేను. ఒక సైడ్ ఉల్లిపాయలు వేగుతున్నా, ఇంకో సైడ్ టమాటాలు కూడా కట్ చేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకుంటూనే మధ్యలో అయితే కొంచెం చాయ్ అయితే తాగేస్తాను. ఇలా చాయ్ తాగుతూ ఉల్లిపాయ, టమాటా, కాజు వీటిని అయితే వేయించుకున్నాను. ఇలా వేయించుకొని వాటిని అయితే మిక్సీ పట్టేసుకొని పేస్ట్ అయితే చేసేసాను. తర్వాత పొయ్యి మీద ఒక మట్టి పాత్ర పెట్టి అందులో ఆయిల్ వేసుకొని chicken curry అయితే చేసుకుంటున్నాను. ఉల్లిపాయ, పచ్చిమిర్చి అలాంటివి వేసేసి ముందుగానే మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసి దాన్ని మంచిగా వేయించుకోవాలి. ఇలా వేగుతుంటే మధ్యలో రెండు గుడ్లను అయితే ఉడికించుకుంటున్నాను. ఇంకొక పొయ్యి పైన గుడ్లు పక్కకు పెట్టేసి చికెన్ కర్రీలో కావాల్సిన ఉప్పు, పసుపు, కారం, మసాలాలు వేసేసి దాన్ని బాగా వేగిన తర్వాత ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ కూడా అందులో వేసుకుంటున్నాను. చికెన్ కూడా అందులో వేసేసి దాన్ని మంచిగా కలిపేసి మూత పెట్టేసి హై ఫ్లేమ్లో ఉడకనివ్వాలి. అందులో నుంచి వచ్చే వాటర్తో చికెన్ అయితే మంచిగా కుక్ అయిపోతుంది. అందుకని చెప్పేసి కలిపేసి మూత పెట్టేసి అయితే చికెన్ అయితే పక్కకు పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. తర్వాత ముందుగా వాటర్ వేసి పెట్టిన బియ్యం పిండిని అయితే మంచిగా మురుకులు ఒత్తుకోవడం కోసం అయితే ఇక్కడ బియ్యం పిండిని అయితే ముద్దనైతే తయారు చేసుకుంటున్నాను. ఇలా కలిపి మురుకులు చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి మురుకులు. అలాగైతే chicken curry కూడా రెడీ అయిపోతుంది. ఇలా ఉడికిన తర్వాత అందులో గ్రేవీకి కావాల్సినంత వాటర్ వేసుకొని దాన్ని మూత పెట్టేసి ఇంకొక ఐదు నిమిషాలు ఉడికించుకుంటే chicken curry అనేది టేస్టీగా రెడీ అయిపోతుంది.
దాన్ని అయితే పక్కకు అయితే ఇంకొక పొయ్యి పైకి మార్చుకొని మురుకులు చేయడం కోసం అయితే ఈ పొయ్యి పైన బాండీని అయితే పెట్టేసుకుంటున్నాను. బాండి పెట్టేసుకుని అందులో ఆయిల్ వేసుకొని మురుకుల పిండిని అయితే కొంచెం కొంచెంగా తీసుకొని దాన్ని మంచి ముద్ద చేసేసి అయితే మురుకుల ఒత్తే గొట్టంలో అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని ఆయిల్ కాగిందా లేదని చెక్ చేసుకొని అందులో అయితే మురుకులు చేయడం అయితే స్టార్ట్ చేసుకున్నాను. ఇలా మురుకులు చేయడం స్టార్ట్ చేసుకుంటే మురుకులను అయితే ఇక్కడ ఒత్తేసి మంచిగా రెండు వైపులా తింపుతూ అయితే మురుకులను అయితే వేయించుకోవాలి. ఇలా ఇంకో సైడ్ చికెన్ అయితే రెడీ అయిపోతుంది. ఆలోగా అయితే ఇక్కడ మురుకులు ఒత్తడం అయితే స్టార్ట్ చేస్తాను. మురుకుల్ని ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్కి అయితే తింపేసి వాటిని అయితే కాల్చేసుకుంటున్నాను. ఒక్కరైనా ఈజీగా చేసేసుకోవచ్చు, ఇద్దరు ఉంటే చేసుకోవాలనేది ఏమి ఉండదు. అన్నీ కరెక్ట్గా పెట్టేసుకున్నామంటే ఒక్కరం కూడా ఈజీగా చేసేసుకోవచ్చు ఏ పైన అయినా కూడా. అన్నీ రెడీగా ఉండాలి చేసుకోవడంలో. ఒకటి వన్ బై వన్ చేసుకుంటూ పోతే అన్నీ అయిపోతాయి ఇలా ఈజీగా. అందుకని చెప్పేసి ఇక్కడ మురుకులు అయితే నొత్తేసుకుంటున్నాను. ఇలా మురుకులు ఒత్తడం అవుతుంది. అక్కడ chicken curry కూడా రెడీ అయిపోయింది. అందులో కొంచెం కొత్తిమీర వేసేసి చికెన్ కర్రీని అయితే పక్కకు పెట్టేసుకున్నాను. ఇలా చికెన్ కర్రీని పక్కకు పెట్టేసుకుని పొయ్యి ఖాళీ అయింది కాబట్టి రైస్ పెట్టుకోవడం కోసం అయితే దానిపైన ఇంకో మట్టి పాత్ర పెట్టుకుంటున్నాను ఇక్కడ. ఇలా మట్టి పాత్రలో రైస్ వండుకుంటే చాలా బాగుంటుంది. chicken curry కూడా బాగుంటుంది, మట్టి పాత్రలో రైస్ కూడా బాగుంటుంది. ఇలా మురుకులు చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకో సైడ్ పూరీలు కూడా చేసుకోవాలి వీటి తర్వాత. ఒక సైడ్ రైస్ చేసుకుంటూ ఇంకో సైడ్ పూరీలు కూడా చేసుకుంటున్నాను. పూరీల కోసం అయితే పిండిని ఇంకొంచెం కలిపేసి చిన్న చిన్న ముద్దలను అయితే చేసి పక్కకు పెట్టుకుంటే చేసుకోవడం ఈజీ అయిపోతుంది. చేసుకునేటప్పుడు పెద్ద ఇబ్బంది ఉండదు. అందుకని చేసేసి ఇలా ముద్దలను అయితే ఫస్ట్ చేసి పెట్టేసుకున్నాను. ఈలో ఇక్కడ పాత్ర వేడి అయితే అందులో ఆయిల్ వేసి బగారా మసాలాలన్నీ వేసేసి రైస్ వాటర్ వేసి అది మరిగిన తర్వాత రైస్ కూడా వేసేస్తున్నాను ఇక్కడ. ఇలా రైస్ వేసిన తర్వాత ఇంకోసారి పూరీలు కూడా చేసుకుంటున్నాను. కాగుతున్న ఆయిల్లోనే బిళ్ళలు అయితే ముంచేసి పూరీలు చేసుకోవడం అయితే స్టార్ట్ చేస్తాను. ఇలా ఇలా ఒక్కరైనా చేసేసుకోవచ్చు ఈజీగా ఏ పనైనా కూడా. ఇంకోసారి అన్నం కూడా ఉడుకుతుంది. ఇంకోసారి పూరీలు చేయడం కూడా అయిపోయింది. పొయ్యిలో సిమ్లో పెట్టేసి అయితే పూరీలను అయితే చేసేసాం. తర్వాత కొంచెం బజ్జీలు కూడా వేసేస్తున్నాను. ఇక్కడ ఆయిల్ హీట్ అయింది బాగా. కొంచెం బజ్జీలు అయితే వేయడం స్టార్ట్ చేసాం. ఇలా బజ్జీలు వేసేసి రెండు వైపులా తింపుతూ అయితే వాటిని మంచిగా కాల్చుకోవాలి. ఇలా బజ్జీలు కూడా అయిపోయాయి ఇక్కడ చేయడం. తర్వాత సేమియా కోసం అయితే ఒక ప్యాన్ పెట్టేసి అందులో కొంచెం ఆయిల్ వేసి ఫస్ట్ డ్రై ఫ్రూట్స్ వేయించుకున్న తర్వాత అయితే సేమియాను కూడా వేయించుకుని సేమియా పాయసం కూడా చేసుకున్నాను. ఇక్కడ ఒక్కరే ఎన్ని వంటలైనా చేసేసుకోవచ్చు అన్నీ పెట్టుకుంటే. నేనైతే రెండు గంటల్లో అయితే అన్ని వంటలు అయితే చేసేసుకున్నాను. ఇలా సేమియా పాయసం కూడా రెడీ అయిపోయింది. ఫైనల్గా నా వంటలన్నీ రెడీ అయినాయి. తర్వాత కొంచెం పువ్వులు కూడా గుచ్చుకున్నాను, మాల గుచ్చుకున్నాను. ఇలా పూల మాల గుచ్చుకున్నా. అంత అండి.